నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండలంలోని చించోలి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి ఏలేటి పద్మ వెంకట్రామిరెడ్డి గ్రామస్తులు తనకు ఒకసారి అవకాశం ఇవ్వాలని, గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో తీసుకువెళ్తానని, గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను రెండు వేల ఒకటవ సంవత్సరంలో నన్ను గెలిపించారు మరియు రెండు వేల ఆరవ సంవత్సరం కూడా పట్టం కట్టారు. సర్పంచ్ పదవిలో ఉన్నప్పుడు గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశానని, గ్రామస్తులకు తనపై నమ్మకం ఉందని అన్నారు. తరువాత ఎలక్షన్లలో రిజర్వేషన్ రానందున అవకాశం రాలేదు. ఇప్పుడు రిజర్వేషన్ అనుకూలించడంతో ఈసారి కూడా చించోలి సర్పంచ్ అభ్యర్థి బరిలో ఉన్నానని, ఇప్పుడు కూడా గ్రామస్తులు అవకాశం ఇచ్చి ఆశతో కాదు ఆశయంతో ముందుకు వస్తున్నానని ఆశీర్వదించి అవకాశం ఇవ్వాలని అన్నారు. గతంలో అవకాశం ఉన్నప్పుడు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని, ఇకపై కూడా అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు.
ఇప్పుడు నువ్వు మాట్లాడు.
మన చించోలి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. గతంలో నా భార్య ఏలేటి పద్మ గారిని రెండు వేల ఒకటిలో రెండు వేల ఆరులో వరుసగా గెలిపించినందుకు ఆ కాలంలో పది సంవత్సరాల కాలంలో సిమెంట్ రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, మూడు వ్యవసాయ పానాదులు కానీ అన్ని అభివృద్ధి చాలా చేశాము. ఇప్పుడు మళ్ళీ మా ఏలేటి పద్మను సర్పంచ్గా గెలిపిస్తే రాబో రోజులలో ఊర్లో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేస్తాం. దాని ద్వారా చదువుకునే పిల్లలకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఉపయోగపడుతుంది. అట్లాగే మాకున్న యాకరపల్లి పానాది కానీ, చిలక పానాది కానీ, లొద్దల పానాది కానీ అన్నింటినీ కూడా సీసీ రోడ్లుగా మారుస్తాం. మాకు గ్రామానికి అత్యంత ప్రాధాన్యమైన ఆర్ఎఫ్ కెనాల్ ప్రాణప్రదాయని కనుక దాన్ని కెనాల్ వెడల్పు చేసి సిమెంట్ సీసీ లైనింగ్ చేసి చివరి భూముల వరకు నీళ్ళు వచ్చే ఏర్పాటు చేస్తాము. దాంతోపాటు ఏ అవసరం ఉన్నా మీ ఇంటి బిడ్డగా ఇక్కడే ఉంటూ మీకు సేవ చేయాలని కోరుకుంటున్నాం. అందుకే దయచేసి మరొకసారి ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం
ఓకేనా?
అని చెప్తాడు,
అందరికీ నమస్కారము. ఏలేటి పద్మ అనే నేను గతంలో రెండుసార్లు సర్పంచ్గా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిపించారు. మళ్ళీ ఒకసారి ఉంగరం గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. దయచేసి మళ్ళీ ఒకసారి భారీ మెజారిటీతో గెలిపించాలని
కోరుతున్నాం.
గ్రామ ప్రజలను వేడుకుంటున్నాను.
మధ్యాహ్నం కొంచెం అభివృద్ధి చేసినట్టు సరిపోతుంది.
అందరికీ నమస్కారం.
నేను మళ్ళీ చేస్తా మంచిగా పని టీవీ నైన్.
ఏలేటి పద్మ అనే నేను గతంలో రెండుసార్లు సర్పంచ్గా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచాను. చాలా అభివృద్ధి పనులు చేశాను. మళ్ళీ ఒకసారి ఉంగరం గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. చా అభివృద్ధి పనులు చేస్తానని గ్రామ ప్రజలను మళ్ళీ ఒకసారి గెలిపించమని వేడుకుంటున్నాను.